అందరికీ నమస్కారం. తెలుగువాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ వృద్ధాప్యంలోని ఒంటరితనం. మీరు రిటైర్ అయ్యాక జీవితమంతా మీతో ప్రతి క్షణాన్ని సంతోషంగా గడపాలనుకున్నాను. కానీ ఒంటరిగా ఇలా జీవితం గడపవలసి వస్తుంది అనుకుంటూ భర్తతో గడిపిన చివరి క్షణాలను గుర్తు చేసుకుంది గీత. కరోనా మహమ్మారి సోకడంతో మూడు సంవత్సరాల క్రితం మరణించిన భర్తను గుర్తు చేసుకుంటూ బాధపడుతోంది గీత. పద్మనాభం గారికి గీతకు ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కొడుకు ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఉండేవాడు. అల్లుడు కూడా ఉద్యోగం హైదరాబాదులోనే చేసేవాడు కావున అమ్మాయి కూడా అక్కడే ఉండేది. పద్మనాభం గారు రైల్వే ఉద్యోగిగా ఇంకో ఆరు నెలల్లో పదవీ విరమణ చేయవలసి ఉండగా దురదృష్టవశాత్తు మహమ్మారి సోకి ఆయన మరణించారు. మొదట్లో గీత స్కూల్ టీచర్గా పనిచేసింది. కానీ పిల్లలు పుట్టాక ఉద్యోగం మానేసింది. తండ్రి చనిపోయాక మూడు సంవత్సరాలుగా ఒంటరిగా ఉన్న తల్లిని తమ వద్దకు పిలిచాడు కొడుకు. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతిరోజు దగ్గర్లోని పార్కుకు వెళ్ళటం అలవాటు చేసుకుంది గీత. పార్కులో కొందరు వాకింగ్ చేసేవాళ్ళు, మరికొందరు యోగా చేసేవాళ్ళు, ఇంకొందరు ఒకే వయసు వాళ్ళు కలిసి గుంపులుగా మాట్లాడుతున్నారు. ఒకరోజు పార్కులో ఒంటరిగా బెంచి మీద కూర్చొని తన భర్తను గుర్తు చేసుకుని బాధపడుతున్న గీతకు, ఎప్పుడూ నవ్వుతూ ఉండండి, జీవితం చాలా చిన్నది, బాధపడుతూ సమయాన్ని వేస్ట్ చేసుకోకండి అంటూ ఒక కంఠం వినపడింది. వెనక్కి తిరిగి చూసింది గీత. అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్న ఒక వ్యక్తి గీతను చూస్తూ నవ్వాడు. అప్రయత్నంగానే గీత కూడా నవ్వింది. ఈ తెలియని నగరంలో మొదటిసారిగా తనతో మాట్లాడిన వ్యక్తి అతను. ఆ వ్యక్తి బెంచీ మీద నుంచి లేచి, నా పేరు రాఘవ, నేను ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగ్లో ఉంటాను అంటూ తనను తాను పరిచయం చేసుకున్నాడు. మీరు చాలా బాధగా కనిపిస్తున్నారు. గతాన్ని మర్చిపోయి ముందుకు సాగండి. జీవితమంటే బాధలను మర్చిపోయి ముందుకు సాగడమే అని చెబుతూ అతను వాకింగ్ చేయడానికి వెళ్ళిపోయాడు. జీవితంలో ఎటువంటి బాధలు లేనివారికి జీవితం అద్భుతంలాగే అనిపిస్తుంది. ఉచిత సలహాలు అందరూ ఇస్తారు, కానీ మన జీవితంలో ఏం జరుగుతుందో మనకి మాత్రమే తెలుస్తుంది అనుకుంది గీత.
ఇక రోజూ పార్కులో రాఘవ గారిని చూసినప్పుడు ఒకరినొకరు చూసుకొని నవ్వడం, గుడ్ మార్నింగ్ విష్ చేసుకోవడం జరుగుతూ ఉండేది. ఒక ఉదయం పార్కులో మిమ్మల్ని ఇంతకుముందు నేను చూడలేదే, మీరు ఈ మధ్యే ఇక్కడకు వచ్చారా? గీతను అడిగారు రాఘవ గారు. అవునండి, నేను మొదట కాకినాడలో ఉండేదాన్ని. నా భర్త స్వర్గస్థులయ్యాక ఒంటరిగా ఉన్న నన్ను నా కొడుకు కోడలు ఇక్కడకు పిలిచారు. నా కూతురు కూడా ఇక్కడే ఉంటుంది. అప్పుడప్పుడు తనని కూడా కలిసి వస్తుంటాను అన్నది గీత. అంతలో రాఘవ గారు, నాతో పాటు రండి, పార్కులో మన వయసు వాళ్లతో పరిచయం చేస్తాను. ఇక్కడ పార్కులో మన వయసు వారికి ఒక గ్రూప్ ఉంది. అక్కడ అందరం తమ జీవితాలలో జరిగే సుఖదుఖాలను పంచుకుంటాము. అందరము కలిసి అప్పుడప్పుడు దేవుడి భజనలు చేస్తుంటాము. పుట్టినరోజు పార్టీలు జరుపుతాము, పండగలు జరుపుతుంటాము. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలనేదే గ్రూప్లోని అందరి కోరిక. రాఘవ గారి మాటలు విన్న గీతకు గ్రూప్లో జాయిన్ అవ్వాలనిపించింది. రాఘవ తక్కిన గ్రూప్లోని సభ్యులందరికీ గీతని పరిచయం చేశారు. రాఘవ తక్కిన గ్రూప్లోని సభ్యులందరికీ గీతని పరిచయం చేశారు. అక్కడ ఉన్న చాలామంది ఒంటరి వాళ్ళు. కానీ గీత వారిని చూసి ఆశ్చర్యపోయింది. అందరూ సంతోషంగా నవ్వుతున్నారు. ఎవ్వరి ముఖం మీద ఎటువంటి ఆందోళన కనిపించడం లేదు. రోజూ పార్కుకు ఉదయం సాయంత్రం రావడం, అందరితో గడపటం మొదలుపెట్టింది గీత. రోజూ తన కూతురికి ఫోన్ చేసి పార్కులో జరిగే విశేషాలు చెప్పేది. తండ్రి పోయిన బాధ నుండి తల్లి కోలుకుంటోందని కూతురు సంతోషించింది. పార్కుకు వచ్చేవారిలో వయసులో తనకంటే పెద్దవారు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు. కానీ అందరూ వయసుకు తగ్గట్టు కాకుండా ఉండటం గమనించింది గీత. అంటే ఈ వయసులో ఇలా ఎందుకు ఉండాలి అని అనుకోకుండా తమకు ఇష్టమైనట్టు జీన్స్ ధరించడం, టీషర్ట్స్ వేసుకోవడం, అలాగే హెయిర్ కలర్ వేసుకున్నారు కొందరు. ఇదంతా గమనించిన గీత ఇంటికి వచ్చి తనను తాను అద్దంలో చూసుకుంది. తెల్లబోయిన జుట్టు, తనకున్న వయసు కంటే ఎక్కువ వయస్సు ఉన్నదానిలాగా, చెప్పాలంటే ముసలిదానిలాగా కనిపించింది. ఇదేంటి నేనిలా ఉన్నాను అనుకుని తను కూడా అందరిలాగే ఎందుకు ఉండకూడదు అనుకుంటూ మార్కెట్ నుండి హెయిర్ కలర్ కొని తెచ్చింది. ఇంటికి వచ్చాక జుట్టుకు రంగు వేసుకుని వార్డురోబ్ తెరిచి తన భర్తకు ఇష్టమైన చీర ధరించి అద్దంలో చూసుకుని నవ్వుతూ, ఇలా కదా నేనుండాలి అనుకుంటూ సాయంత్రం పార్కుకి వెళ్లడం కోసం గది నుండి బయటికి వచ్చిన అత్తగారిని చూసిన కోడలు ఆశ్చర్యంగా, ఇదంతా ఏమిటత్తయ్యా అని అడిగింది. ఆమె వెంటనే భర్తను పిలిచింది. ఏవండి, ఒకసారి ఇలా వచ్చి మీ అమ్మగారిని చూడండి. ఈ వయసులో ఇలా రెడీ అవ్వడం అవసరమా మీ అమ్మగారికి అంటుండగా వచ్చిన భర్త తల్లివైపు చూస్తూ, అమ్మా, నీకిలా రెడీ అయ్యి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నాన్న కూడా లేడు కదా, ఈ వయసులో ఇదంతా అవసరమా అంటూ నవ్వుతూ మాట్లాడాడు. తన కొడుకు మరియు కోడలి యొక్క ప్రవర్తనను చూసి గీత బాధతో మౌనంగా తన గదిలోకి వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు తనకు పార్కుకు వెళ్లాలనిపించడం లేదు. నాకిష్టమైనట్లు నేను ఉండడం తప్ప కొడుకు కోడలు నేనేదో నేరం చేసినట్టు చూస్తున్నారు అని ఆలోచించడం మొదలుపెట్టింది. నేను ఏనాడూ నా కొడుకుకు కోడలికి దేనికి అడ్డు చెప్పలేదే. వాళ్ళ ఇష్టానుసారం బట్టలు వేసుకుంటారు, తింటారు, బయటికి వెళ్తుంటారు. సమయం మారింది, దానికి అనుగుణంగా పిల్లలు మారారు అనుకున్నాను. పెద్ద నగరాల్లో ఉండే మనుషులు ఇలా మోడ్రన్గా ఉండడం తప్పు కాదు అనుకున్నాను. అలాంటిది నా గురించి నేను కొంచెం ఆలోచించినప్పుడు నా మీద ఇలా నవ్వుతున్నారు అంటూ కళ్ళ నుండి కన్నీరు కారడం ప్రారంభమయ్యింది గీతకు. అప్పుడే తన మొబైల్లో తన గ్రూప్ సభ్యుల నుండి మెసేజ్ శబ్దం వచ్చింది. తనను తాను సముదాయించుకుని గీత మెసేజ్ చూసింది. ఇది నీ జీవితం, నీకి నచ్చినట్టు సంతోషంగా జీవించు అని ఒక కోట్ పోస్ట్ చేశారు గ్రూప్లోని సభ్యులు. గీత వెంటనే కన్నీటిని తుడుచుకొని పార్కుకు బయలుదేరింది. గీతకు మంచి మొత్తం పెన్షన్ వస్తుంది. ఆమె ప్రతీ నెల తన కొడుకుకి లేదా కోడలికి ఆ డబ్బు ఇస్తూ వచ్చింది. కానీ ఈ నెల ఆ డబ్బును ఆమె తన సొంత ఖర్చులకు ఉపయోగించుకుంది. ఇప్పుడు పార్కులో చాలామంది స్నేహితులయ్యారు గీతకు. ఆమె మార్కెట్కి వెళ్ళి తనకిష్టమైన బట్టలు మరియు వస్తువులను కొనుగోలు చేసింది. కానీ అత్తగారి పనులు గమనిస్తున్న కోడలు సిరికి అత్తగారి పనులు చికాకు కలిగించాయి. ఆమె తన భర్తతో, మీ అమ్మ ఈ నెల పెన్షన్ డబ్బులు కూడా ఇవ్వలేదు, మీ అమ్మను అడగరెందుకు? మీ అమ్మ ఇక్కడ ఉండడం వలన ఇంటి ఖర్చులు పెరుగుతున్నాయి అన్నది. నువ్వు చెప్పింది నిజమే సిరి, అమ్మ ఈ నెల పెన్షన్ డబ్బు ఇవ్వలేదు, ఇప్పుడే అడుగుతాను అంటూ తల్లి గదికి వెళ్ళి అడిగాడు కొడుకు. అమ్మా, ఈ నెల పెన్షన్ డబ్బు ఎందుకు ఇవ్వలేదు? నీ వలన ఇంటి ఖర్చులు పెరిగిపోయాయి, పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు అని అడిగాడు. కొడుకు మాటలు విన్న తల్లి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది. అంతలో కోడలు, ఈ వయసులో మీ అమ్మకు వృధా ఖర్చులు ఎక్కువయ్యాయి. పార్కుకు వెళ్లడం మొదలుపెట్టినప్పటి నుంచి స్వేచ్ఛగా పక్షిలా ఎగురుతుంది అంటూ వెటకారంగా అన్నది.
సిరి, మీరిద్దరూ ఎలా ఉన్నా నేను ఎప్పుడూ ప్రశ్నించలేదు. అలాగే ఇది నా జీవితం, నన్ను ప్రశ్నించే హక్కు మీకు లేదు అన్నది గీత. కొడుకు కోడలు ఇద్దరూ మౌనంగా తల్లి గది నుండి వెళ్ళిపోయారు. గీత వంటలు చాలా బాగా చేసేది. ఒకరోజు ఇంట్లో గులాబ్ జామున్ చేసి తన గ్రూప్ మెంబర్స్ కోసం పార్కుకు తీసుకెళ్లి అందరికీ ఇచ్చింది. కానీ రాఘవగారు తీసుకోలేదు. మీకు గులాబ్ జామున్ ఇష్టం లేదా అని గీత రాఘవ గారిని అడిగింది. నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, కానీ నాకు షుగర్ మరియు బీపీ ఉంది కాబట్టి నేను స్వీట్స్ తినను అన్నారు. నాకు పెద్దగా స్వీట్స్ వండడం రాదు, అందుకే ఈ మధ్య స్వీట్స్ తినడం మర్చిపోయాను అన్నారు రాఘవగారు. వండుకోవడమా? అదేంటి, మీ ఇంట్లో ఎవ్వరూ లేరా అని అడిగింది గీత. రాఘవగారు ఏమీ మాట్లాడలేదు. చెమర్చిన కళ్ళతో అతను మౌనంగా ఇంటివైపు వెళ్ళాడు. రెండు రోజులు గడిచాయి, కానీ రాఘవగారు పార్కు రాలేదు. గీత గ్రూప్లోని సభ్యులను అడిగితే అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పారు. ఎప్పుడూ నవ్వుతూ కనిపించే రాఘవగారు మొన్న నేను అడిగిన ప్రశ్నతో ఎందుకు మౌనంగా వెళ్ళిపోయారు? అలాగే రెండు రోజుల నుండి పార్కుకు కూడా రావట్లేదు అనుకుంటూ గ్రూప్ సభ్యులను అడిగి రాఘవగారి అడ్రస్ తెలుసుకొని అతని ఫ్లాట్కు వెళ్ళింది గీత. రాఘవగారి ఇంటి వద్దకు వెళ్ళి బెల్ కొట్టింది గీత. రాఘవగారు తలుపు తీశారు. డోర్ దగ్గర నిలబడి ఉన్న గీతని చూడగానే షాక్ అయ్యి లోపలికి పిలిచారు. రాఘవగారు అనారోగ్యంతో ఉండడాన్ని గమనించిన గీత, ఇంత అనారోగ్యంగా కనిపిస్తున్నారు, మిమ్మల్ని చూసుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరా అని అడిగింది. ఇంట్లో నేను ఒంటరిగా ఉంటాను అని చెప్పారు రాఘవగారు. ఇది విన్న గీత, సరే అదంతా తర్వాత మాట్లాడదాం, ముందు హాస్పిటల్కు బయలుదేరండి అంటూ వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసింది. రాఘవగారు హాస్పిటల్కు వద్దు అని తిరస్కరించారు. ఒంటరిగా మనోవేదన అనుభవిస్తున్న నాకు ఎలా బ్రతకాలో నేర్పిన వ్యక్తి మీరు, మిమ్మల్ని ఒంటరిగా ఎలా వదిలేస్తాను అంటూ కొద్దిసేపటిలో అంబులెన్స్ సహాయంతో డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళింది గీత. వెంటనే గ్రూప్లోని సభ్యులకు మెసేజీ చేసింది. కొందరు హాస్పిటల్కి వచ్చారు. మంచి ఆహారం తినకపోవడం వలన వచ్చిన బలహీనత, మూడు పూటలా బలమైన ఆహారం తీసుకుంటే సరిపోతుంది అని మందులిచ్చారు డాక్టర్ గారు. అప్పుడు గీతతో పాటు గ్రూప్లోని మరో ఇద్దరు మహిళా సభ్యులు రోజుకు మూడు పూటలా భోజనం తయారు చేసి రాఘవగారి ఇంటికి పంపే బాధ్యత తీసుకున్నారు.
గీత ప్రతిరోజు ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉంది అని తెలుసుకునేది. మందులు సమయానికి వేసుకోమని సూచించేది. కొన్ని రోజులకు రాఘవ గారు పూర్తిగా కోలుకుని పార్కుకు తిరిగి రావడం ప్రారంభించారు. ఒకరోజు, ఈ వయసులో ఒంటరిగా ఉంటున్నారు, మీకు ఎవ్వరూ లేరా అని అడిగింది గీత. తన గతం పేజీలు ఒక్కొక్కటిగా తిరిగేస్తూ నవ్వుతూ, నేను నా భార్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. భవిష్యత్తు గురించి ఎన్ని అందమైన కలలు కన్నామో. మాకు పెళ్ళైన పది సంవత్సరాల వరకు సంతానం కలగలేదు. ఎంతోమంది డాక్టర్లను కలిశాము. తిరగని గుడి లేదు. రోజులు గడుస్తున్నాయి. దేవుడి దయవలన మాకు అబ్బాయి పుట్టాడు. నేను నా భార్య ఎంతో సంతోషంగా కొడుకును చూసుకుంటూ మురిసిపోయేవాళ్ళం. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. నా కొడుకుకు ఐదేళ్లు నిండాయి. ఒకరోజు నా భార్య క్యాన్సర్తో బాధపడుతోందని తెలిసింది. ఈ విషయం తెలిసే సమయానికి చాలా ఆలస్యమయ్యింది. నా జీవిత భాగస్వామి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. మళ్ళీ పెళ్లి చేసుకోమని బంధువులు సలహా ఇచ్చారు. కానీ నా ఒక్కగానొక్క కొడుకుని వదులుకోలేకపోయాను. సవతి తల్లి సొంత తల్లిలా అమ్మానాన్నల ప్రేమను అందజేయదని మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కొడుకుకు ఏ లోటు రానివ్వలేదు. రోజులు గడుస్తూ కొడుకు పెద్దవాడయ్యాడు. ఉద్యోగం వచ్చాక కొడుకు పెళ్లి చేశాను. కన్న కొడుకు వృద్ధాప్యంలో తోడు ఉంటాడు అనుకున్నాను. కానీ కొడుకు ఏం చేశాడో తెలుసా? అమెరికా టూర్కి వెళ్తున్నామని చెప్పి కొడుకు కోడలు వెళ్లారు. కానీ వాళ్ళు వెళ్ళాక అసలు విషయం తెలిసిందేంటంటే, మేముంటున్న ఇంటిని కొడుకు అమ్మేశాడు. రెండు నెలల తర్వాత నన్ను కూడా ఖాళీ చేయించమన్నాడు. ఆ తర్వాత కొడుకు మళ్ళీ తిరిగి రాలేదు. నా రిటైర్మెంటు డబ్బులు నా ఎఫ్డీలో భద్రపరచకపోతే వీధుల్లో బిచ్చమెత్తుకుంటూ తిరగాల్సి వచ్చేది అని కన్నీళ్లతో చెప్పారు రాఘవగారు. ఆ డబ్బుతో నేను ఈ రెండు గదుల ఇల్లు కొనుక్కొని ఇక్కడ ఉంటున్నాను అని చెబుతూ కన్నీళ్లు కారుస్తున్న రాఘవను గీత ప్రోత్సహిస్తూ, జీవితమంటే ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలని నాకు నేర్పింది మీరే, అలాంటి మీరు ఇలా ఏడవడమేంటి అంటూ ఓదార్చింది. రాను రాను తమ జీవితాలలో జరిగే సుఖదుఖాలను పంచుకోగలిగేంత స్నేహం వారి మధ్య ఏర్పడింది. ఒకరోజు గీత పార్కుకి వెళ్ళగా గ్రూప్లోని వాళ్ళంతా పెద్ద కేక్ ఆర్డర్ చేయడం చూసి ఆశ్చర్యపోయింది. అక్కడికి చేరుకోగానే అందరూ హ్యాపీ బర్త్డే గీత అని అరిచారు. ఈరోజు ఆమె పుట్టినరోజు అని ఆమెకు గుర్తులేదు. అందరి నుండి ఇంత ఆదరణను చూసి ఆమె కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్లు తిరిగాయి.
కేక్ కట్ చేశాక అందరూ కలిసి గీతకు అందమైన చీరను బహుమతిగా ఇచ్చారు. అప్పుడు గీత అడిగింది, ఈరోజు నా పుట్టినరోజు అని మీ అందరికీ ఎలా తెలుసు అని. అప్పుడు రాఘవ గారు, ఇప్పుడు అన్ని విషయాలు సోషల్ మీడియా నుండి తెలిసిపోతున్నాయి అన్నారు. పుట్టినరోజు జరుపుకొని గీత తన గిఫ్ట్స్తో ఇంటికి చేరుకొని డైనింగ్ టేబుల్పై చీరను పెట్టి గదిలోకి వెళ్ళింది. కాసేపటికి కోడలు చీరను చూసి, చాలా చాలా thanks అండి చీర తెచ్చినందుకు, నాకు చాలా నచ్చింది అన్నది. అప్పుడు భర్త, నేను తీసుకురాలేదు అన్నాడు. అప్పుడు గీత గది నుండి బయటికి వచ్చి, ఈ చీర నాదే అన్నది. అత్తయ్యగారు, ఈ వయసులో మీరు ఇలాంటి చీరలు కట్టరు కదా, నేను తీసుకుంటాను అన్నది కోడలు. లేదు, ఈ చీర నాకు చాలా ప్రత్యేకమైనది. ఈరోజు నా పుట్టినరోజు, అందుకే పార్కులో గ్రూప్ సభ్యులందరూ కలిసి ఇచ్చిన గిఫ్ట్ ఇది, అందుకే ఇది నాకు చాలా ప్రత్యేకం. అప్పుడు కొడుకు, అమ్మా నువ్వెప్పుడూ పుట్టినరోజులు జరుపుకోవు కదా, అందుకే గుర్తులేదు అన్నాడు. మీరు మీ జీవితాలలో బిజీ అయ్యారు, పర్వాలేదు అనుకుంటూ గీత లోపలికి వెళ్ళిపోయింది. ఒంటరిగా మంచంపై కూర్చున్న గీత, పిల్లలు చిన్నప్పుడు తల్లి తండ్రి వారి పుట్టినరోజులు ఒక పండగలా జరుపుతాము, కానీ తల్లి తండ్రి పుట్టినరోజులు వీళ్లకు గుర్తు కూడా ఉండవు అనుకుంటూ, అయినా కొడుకు కోడలు వారి జీవితంలో వారు సంతోషంగా ఉన్నప్పుడు నేను కూడా నా జీవితంలో సంతోషంగా జీవించాలి, ఇలా బాధపడకూడదు అనుకుంది. కానీ కోడలు తన అత్తగారు ఇంతలా మారడానికి కారణం తెలుసుకోవాలనుకుంది. ఒకరోజు గీత పార్కుకి వెళ్ళినప్పుడు ఆమె తన మొబైల్ని తనతో తీసుకెళ్లడం మర్చిపోయింది. ఆఫీసు నుండి వచ్చిన కోడలు అత్తగారి గదిలోని టేబుల్ మీద ఉన్న మొబైల్ చూసింది. వెంటనే మొబైల్లోని వాట్సాప్లో రాఘవ గారు పంపిన గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ మెసేజ్లు చూసి అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన భర్తకు చూయించింది. కొడుకు కూడా తల్లిపై కోపంగా ఉన్నాడు. పార్కు నుండి తిరిగి వచ్చిన గీతను కొడుకు కోడలు మాట్లాడనివ్వకుండా తనపై మరియు రాఘవ గారిపై చాలా చెడుగా మాట్లాడడం ప్రారంభించారు. నాన్న పోయాక ఇలా తయారయ్యావెంటమ్మా, కొంచెమైనా సిగ్గుందా నీకసలు అంటూ దారుణంగా తల్లిని తిట్టాడు కొడుకు. కోడలు కూడా భర్తకు వంతు పాడింది. అప్పటిదాకా మౌనంగా అన్నీ వింటున్న గీత తనపై కొడుకు కోడలు చేస్తున్న ఆరోపణలను సహించలేకపోయింది. ఇక ఆపండి, మీరిద్దరూ రెండు రోజుల క్రితం ఆఫీసులో అందరినీ పిలిచి పార్టీ ఇచ్చారు. అప్పుడు నీ భార్య వచ్చిన అబ్బాయిలతో కూడా మాట్లాడుతూనే ఉండింది. అప్పుడు నువ్వెందుకు నీ భార్యపై వేలెత్తి చూపలేదు?
నువ్వు కూడా అమ్మాయిలతో మాట్లాడావు. నేనెప్పుడూ నీపై వేలెత్తి ఆరోపణలు చెయ్యలేదే. అలాంటప్పుడు నా గురించి ఇంత చెడుగా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని కోపంగా తిట్టి గదిలోకి వెళ్ళిపోయింది గీత. తల్లి సమాధానం విన్న కొడుకు కోడలు షాకయ్యారు. గదిలో ఒంటరిగా ఉన్న గీతకు కొడుకు కోడలి మాటలు గుచ్చుకుంటున్నాయి. నా కొడుకు నాపై ఇలాంటి ఆరోపణ ఎలా చెయ్యగలిగాడు అంటూ రాత్రంతా ఏడుస్తూనే ఉంది గీత. దానివలన ఆవిడకు జ్వరంగా ఉండి పార్కుకు వెళ్ళలేకపోయింది. రాఘవ గారు రోజూ మెసేజ్ పెట్టేవారు. కానీ గీతకు ఎవ్వరితో ఏమీ మాట్లాడాలనిపించలేదు. నాలుగు రోజుల తర్వాత విషయం తెలిసి తన స్నేహితులందరూ సాయంత్రం ఇంటికి వచ్చారు. ఏంటి గీత, సడన్గా జ్వరం ఇలా వచ్చింది అంటూ అందరూ గీత కోసం పండ్లు, బ్రెడ్ ప్యాకెట్ తెచ్చారు. అందరినీ తన గదిలో కూర్చోపెట్టి మొదటిసారి వచ్చారు కదా అంటూ అందరికీ టీ మరియు పకోడీ వండింది గీత. అందరూ సంతోషంగా నవ్వుతూ గీతను నవ్విస్తూ కబుర్లు చెప్పుకుంటున్నారు. కానీ గీత మనసులో ఒకటే భయం. ఇప్పుడు కొడుకు కోడలు ఆఫీసు నుండి వచ్చే సమయమయ్యింది. ఇంట్లో ఇంతమందిని చూస్తే ఇంకెన్ని మాటలంటారో అనుకుంది. డోర్ బెల్ మోగింది. కొడుకు కోడలు ఇంటికి వచ్చారు. లోపలి దృశ్యాన్ని చూసి అప్పటికి మౌనంగా ఇద్దరూ తమ గదిలోకి వెళ్ళిపోయారు. కానీ అందరూ వెళ్ళిపోయాక, అత్తయ్యగారు, మా ముందేమో జ్వరంగా ఉందని నాటకాలాడతారు. మేము ఇంట్లో లేనప్పుడు స్నేహితులను పిలిచి పార్టీలు చేసుకుంటారు. సిగ్గు లేకుండా ఇలాంటి పనులు ఎలా చేయగలరు మీరు అంటూ కోడలు మండిపడింది. కోడలి మాటలు గీతను చాలా బాధిస్తున్నాయి. మౌనంగా తన మంచం మీద పడుకుంది. ఈరోజు తన భర్త పద్మనాభం గారిని గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ, మీరు ఉన్నప్పుడు నన్ను ఒక్క మాట అనని కొడుకు కోడలు ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నారో వింటున్నారా అంటూ ఏడుస్తుంది. ఐదు రోజులు గడిచాయి. గీత జ్వరం పూర్తిగా తగ్గింది. మళ్లీ గీత పార్కుకు వెళ్లటం ప్రారంభించింది. రోజులు గడుస్తున్నాయి. కానీ రోజు కోడలు గీతను తన మాటలతో అవమానిస్తూనే ఉంది. కోడలు అన్ని మాటలంటున్నా కొడుకు ఏమీ మాట్లాడేవాడు కాదు. కోడలి మాటలను తట్టుకోలేక గీత ఒకరితో మాటలనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు అనుకుంటూ ఎదురు బిల్డింగ్లో ఒక ఇంటిని రెంటుకు తీసుకుని అక్కడకు తన సామానులతో వెళ్ళటానికి నిర్ణయించుకుంది. కొడుకు ఎంత వద్దన్నా వినలేదు గీత. కాని కోడలు మాత్రం స్వేచ్ఛగా తిరగడానికి అలవాటు పడ్డారు, వెళ్ళండి అంటూ చులకనగా మాట్లాడింది. కాని గీత నవ్వుతూ, నిజమే, ఇప్పటి నుండి నేను మాటలు పడనవసరం లేదు, స్వేచ్ఛగా జీవిస్తాను అంటూ సామాన్లతో వెళ్ళిపోయింది.
కూతురికి ఫోన్ చేసి విషయాన్ని చెప్పింది గీత. అమ్మా, నీపై నాకు నమ్మకం ఉంది, నీకు నచ్చినట్టే ఉండు అన్నది కూతురు. ప్రతిరోజు రాఘవగారు తన స్నేహితులు వచ్చి వెళ్తూ ఉండేవారు. కానీ కొడుకు కోడలు ఎప్పుడూ రాలేదు. ఒకరోజు ఇంటి బెల్లు మోగడంతో తలుపు తెరిచిన గీత కొడుకు కోడలిని చూసి ఆశ్చర్యపోయింది. ఇంటి లోపలికి వచ్చిన కోడలు, అత్తయ్య, మేము ఈ సొసైటీలో ఆరు సంవత్సరాలుగా ఉంటున్నాము. కొద్దిగైనా మా గురించి ఆలోచించారా? ఇలాంటి పనులు ఎలా చేయగలుగుతున్నారు సిగ్గు లేకుండా? సొసైటీలో మీ గురించి, రాఘవగారి గురించి ఏవేవో మాట్లాడుతున్నారు అంటూ మాట్లాడింది కోడలు. నా జీవితమంతా బాధ్యతలు నెరవేరుస్తూ గడిచిపోయింది. ఇప్పుడు నేను నా ఇష్టం వచ్చినట్టు బ్రతకాలనుకుంటున్నాను. ఈ సమాజం ఎప్పుడూ ఇంతే. తల వంచుకొని జీవిస్తే ఆడదాన్ని మంచిది అంటారు, లేదా ఆడదాన్ని అవమానకరంగా మాట్లాడతారు. ఇక రాఘవగారి విషయానికొస్తే, మీ మామగారు పోయాక జీవించడమే దండగా అనుకుంటున్న నాకు బ్రతకడం నేర్పారు. కానీ అమ్మ ఈ సొసైటీ దీన్ని ఒప్పుకోదు అంటుండగా తలుపు వద్ద నిలబడి ఇదంతా గమనిస్తున్న రాఘవగారిని చూశారు అందరూ. లోపలికి వచ్చిన రాఘవగారిని చూడగానే కొడుకు కోడలు ఇంటి నుండి వెళ్లడానికి బయలుదేరారు. అంతలో రాఘవగారు, బాబు సుమన్, మీ అమ్మగారిని ఇన్ని మాటలంటున్నారే, ఒక్కసారైనా ఆలోచించావా అసలు మీ అమ్మ పార్కులో ఏం చేస్తుందో? పార్కులో డబ్బుల్లేని చిన్న చిన్న పిల్లలు చెడుదారులు పడుతున్నారు. వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి పాఠాలు నేర్పుతుంది, మంచి మాటలు చెబుతుంది. తనకు ఉన్న ఒక్క కోరిక మీ నాన్నగారి పేరు మీద స్కూల్ తెరిచి అందులో పేద పిల్లలకు విద్య నేర్పాలని. మేము ప్రతిరోజు దాని గురించే చర్చిస్తుంటాము. సంవత్సరాల నుండి ఉన్న మీ అమ్మ కోరిక కొద్ది రోజుల్లోనే పూర్తి కాబోతుంది. నిజంగా నేను చాలా అదృష్టవంతుడిని. నా కొడుకు నన్ను వదిలి వెళ్ళిపోయాడు. మీరెప్పుడూ మీ ఆఫీసులో అబ్బాయిలతో అమ్మాయిలతో నవ్వుతూ మాట్లాడలేదా? అలాంటిది మీ అమ్మపైన ఇన్ని ఆరోపణలు ఎలా చేయగలుగుతున్నారు? బయటి వాళ్ళ నోరు మోయించలేము, కానీ ఇంట్లో వాళ్లే అర్థం చేసుకోకపోతే ఎలా అంటూ ప్రశ్నించిన రాఘవగారి మాటలకు కొడుకు కోడలి వద్ద సమాధానం లేదు. ఇద్దరూ వెళ్ళిపోయారు. గీత, స్కూల్ కోసం దగ్గర్లోని బిల్డింగ్ ఒకటి దొరికింది. వాటి కోసం కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు అన్నారు రాఘవగారు. ఈ మాట విన్న గీత చాలా ఆనందించింది. వెంటనే బిల్డింగ్ను స్కూల్ కోసం ఎలా కావాలో అలా మార్చారు. తన భర్త పేరు మీద స్కూల్ని తెరిచింది గీత. తన గ్రూప్లోని వారంతా గీతకు సహాయం చేసేవారు. మెల్లమెల్లగా పిల్లలు స్కూల్లో చేరుతూ మొత్తంగా రెండు వందల మంది దాకా చేరారు. ఒకరోజు గీతా కూతురు తల్లి వద్ద ఉండడానికి వచ్చింది. మొదట అన్నయ్య వదినను కలవడానికి వెళ్ళిన తను తల్లి గురించి మరియు రాఘవ గారి గురించి వాళ్ళు చెప్పిన మాటలను వినింది. కానీ తల్లి గురించి తెలిసిన తను తల్లినే సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. రోజులు గడుస్తూ స్కూల్ గురించి చుట్టుపక్కన ఉన్న పేద ప్రజలందరికీ తెలిసి చాలామంది పిల్లలను స్కూల్లో జాయిన్ చేశారు. ఉచిత విద్య అందిస్తున్న విషయం తెలిసి ఒకరోజు మీడియా వాళ్ళు స్కూల్ వద్దకు వచ్చారు. మీడియాని చూసి అక్కడ జనం చాలామంది గుమిగూడారు. ఉచిత విద్య అని ఆలోచన మీకెలా వచ్చింది, అది కూడా ఈ వయసులో అని ఒక మీడియా సభ్యుడు గీతను అడిగాడు. ఇది నా చిరకాల కోరిక. అలాగే మీ అభిరుచులను నెరవేర్చుకోవడానికి వయసుతో సంబంధం లేదు అన్నది గీత. ఇక్కడకు వచ్చే ముందు మేము స్కూల్ గురించి అన్ని విషయాలు తెలుసుకునే వచ్చాము. కానీ మీకు రాఘవ గారికి ఉన్న సంబంధం గురించి వివరిస్తారా? సొసైటీలో అందరూ మీరు పెళ్లి చేసుకోబోతున్నారు అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం అని అడిగారు మీడియాకు సంబంధించిన ఇంకొక వ్యక్తి. అప్పుడు గీత, కాస్త మగవారితో నవ్వుతూ మాట్లాడితే వేలెత్తే ఈ సొసైటీ ఎలాంటి మాటలనైనా మాట్లాడుతుంది. కానీ వారికేం తెలుసు ఒంటరిగా జీవించడం ఎంత కష్టమో. వృద్ధాప్యంలో పిల్లలు పట్టించుకోకపోతే ఒంటరితనాన్ని పంచుకోవటానికి ఒక తోడు కోరుకోవడం తప్ప. భర్త చనిపోయిన నాకు బ్రతకడం నేర్పిన గొప్ప వ్యక్తి రాఘవగారు. ప్రతి గడపకి వెళ్ళి రుజువు చేసుకోవలసిన అవసరం మాకు లేదు. ఒంటరితనాన్ని పంచుకునేవారు పెళ్లితోనే ముడిపడాలని లేదు, స్నేహితులు కూడా కావచ్చు. మా మనసులకు తెలుసు మా పవిత్రత ఏంటో. ఈ వయసులో సుఖదుఖాలను పంచుకునే తోడు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను అన్నది గీత. ఈ సమాధానం విన్న తరువాత ఎదురుగా నిలబడిన జనంలో నుంచి చప్పట్ల శబ్దం వినపడింది. కాసేపటికి స్కూల్ అంతా చప్పట్ల శబ్దంతో మార్మోగింది. మూడు సంవత్సరాల క్రితం కరోనా మహమ్మారి చాలా జీవితాలను అతలాకుతలం చేసింది. ఆ పరిస్థితులను ఆధారంగా చేసుకుని ఈ కథను మీ ముందుకు తీసుకువచ్చాను. కథ మీకు నచ్చిందని భావిస్తున్నాను. కథ నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరుసటి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.